దేవుని నామానికి వందనాలండి. వింటున్న మీ అందరికీ క్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనం అమెరికన్ మిషనరీ అయినటువంటి రోజర్ యుడేరియన్ గారి గురించి తెలుసుకుందామండి. ఈయన ఆకా ప్రాంతంలో ఆకా తెగ వారికి సువార్త పరిచర్య జరిగించడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటవ తేదీన సుమంత్రాలో జన్మించారు. ఈయన తొమ్మిదో సంవత్సరంలో ఉన్నప్పుడే ఈయన ఎడమ కాలు పోలియోతో బాధించబడింది. అయినప్పుడు కొంతకాలం తర్వాత ఈయన చదువు విషయంలో పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై మూడు ప్రాంతంలో ఆర్మీలో చేరి పారాట్రూపర్గా ట్రైనింగ్ పొందారు. అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో క్రీస్తే నిజరక్షకుడని తెలుసుకుని ఆయన అంగీకరించి ఆ ఆర్మీని విడిచిపెట్టి పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఆరు ఆ సంవత్సరంలో మిషనరీగా ట్రైనింగ్ పొందిన తర్వాత పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుంచి ఈక్వెడార్ ప్రాంతంలో మకుమాలో షూవార్ ప్రజలకు పరిచర్య చేయడానికి స్థిరపడ్డారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో వీరితో పాటు ఇంకో నలుగురు అమెరికన్ మిషనరీలు చేరి అక్కడున్న ప్రజలకు సువార్తను ప్రకటించడానికి ప్రయత్నం చే ప్రయత్నించేవారు. Jim Elliot, Nate Saint, Ed McCully మరియు పీట్ ఫ్లెమింగ్ ఈ నలుగురు అమెరికన్ మిషనరీలు ఈ రోజర్ యుడేరియన్ గారితో కలిసి ఆకా తెగ వారికి సువార్తను ప్రకటించడానికి ప్రయత్నాలు చేసేవారు. అయితే ఈ నెట్ సెయింట్ గారికి విమానం విమానం సొంత విమానం ఉండడంతో ఆ విమానం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ తెగ వారికి, ఎందుకంటే వారు ఎంతో భయంకరమైన ప్రజలు, వాళ్ళకు వస్త్రధారణ లేదు, వారికి వస్త్రాలు వేసుకునే తెగవారు కాదు వాళ్ళు. అక్కడున్న ఆ తెగవారు కాకుండా వేరే జాతి వారు వస్తే అక్కడ నిర్దాక్షిణ్యంగా మనుషుల్ని చంపేసేటువంటి భయంకరమైన తెగవారు ఆకా తెగవారు. అటువంటి తెగవారిని మళ్ళీ వాళ్ళకి సువార్తను అందించడానికి, వాళ్ళని నాగరికులుగా మార్చడానికి వారు ఎన్నెన్నో ప్రయత్నాలు చేసేవారు. ఆ విమానం ద్వారా బహుమతులు పంపించడం, కార్డ్ స్పీకర్ ద్వారా దేవుని యొక్క మాటలను వాళ్ళకి తెలియచేయడం, వారితో సంప్రదింపులు జరపడం, ఇలా కొద్ది సంవత్సరాలు జరిగిన తర్వాత వారు పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో వారికి సువార్తను ప్రకటించడానికి ఆ యొక్క ఆ దీవిలోనికి దిగడం అనేది జరిగిందన్నమాట.
అక్కడ ఉన్నటువంటి ఆ ఆ ఐదుగురు మిషనరీలు హువారాని ప్రాంతంలో ఆ ప్రజలకు, ఆ హువారాని ప్రజలకంటే ఆకా తెగవారికి సువార్తను అందించడానికి ఆ ఐస్లాండ్లోనికి దిగినప్పుడు అక్కడున్న అక్కడ కురారే అనే నదీ తీరాన వాళ్ళు జనవరి మూడవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని ఐదే ఐదు రోజులు ఆ ప్రజల మధ్య ఆ సువార్తను ప్రకటించారండి. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఎనిమిదో తేదీన ఆ ఐదుగురిని అక్కడున్న ఆకాయోధులు చంపేశారు. ఆ ఐదుగురు మిషనరీలు రోజర్ యుడేరియన్ గారు, జిమ్ ఏలియట్ గారు, నెట్ సెయింట్ గారు, ఎడ్ మెక్కలీ గారు, పిట్ ఫ్లెమింగ్ గారు, వీళ్ళు ము ఈ ఐదుగురు కూడా క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారండి. అయితే అక్కడతో ఆ పరిచర్య అక్కడ ఆగిపోలేదు. జిమ్ ఎలియట్ వారి భార్య, నెట్ సెయింట్ సహోదరి, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ అదే ప్రాంతంలో, ఆ ఆకా ప్రాంతంలో ఆకా ప్రజలకు సువార్తను ప్రకటించి అక్కడున్న వారిని, అక్కడున్న ఆ హంతకులను మార్చి దేవుని కొరకు సంపాదించారండి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. మృతులైన వారు పాపముల చేత చచ్చిన స్థితిలో వారు మృతులైపోయారు. ఆ హంతకులు, ఆ ఐదుగురు ఉన్న ఆ ఐదుగురు సువార్థికులను, ఆ ఎవాంజలిస్టులను చంపేసి అక్కడ ఉన్న ప్రజలు హంతకులైపోయారు. మృ హంతకులు వాళ్ళు, నరహంతకులు. ఆ నరహంతకులు ఆ పాపము చేత వాళ్ళు చచ్చిన స్థితిలో, వారి ఆత్మలు చచ్చిన స్థితిలో ఉంటే వారిని తిరిగి క్రీస్తును ప్రకటించి వాళ్ళని క్రీస్తు కొరకు సంపాదించారు. క్రీస్తులో తిరిగి వాళ్ళని జీవింపచేశారు. వారి ఆత్మ కంటిన కల్మషాలను క్రీస్తు యొక్క కల్వరి ప్రేమ ఆ రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించి వారిని పునరుత్థానానికి సిద్ధపాటు చేశారు. ఎత్తబడే గుంపుకి సిద్ధపాటు చేశారు. ఇలా అనేక మంది ప్రజలు, గ్రహం స్టెయిన్ గ్రహం స్టెయిన్ గారు మనకు తెలుసండి. గ్రహం స్టెయిన్ గారిని, వారి పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా వారిని కాల్చేసిన ఆమె క్షమించమని ఆ క్షమాభిక్ష పెట్టి క్రీస్తు ఎంతోమంది స్త్రీలు మంచి ఉపదేశకులుగా బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశకం మంచి ఉపదేశం చేయొచ్చు అనేకులను క్రీస్తు కొరకు సంపాదించారని. సో మనం కూడా అటు రీతిగా ఉండాలని కోరుకుంటున్నాను. అంటే అక్కడ ఎంత కష్టం ఎదురైనా ఆ అడవి ప్రాంతము అడవి ప్రాంతంలో నరహంతకులు ఉన్న ప్రాంతంలో తమ నా అనేవారిని పోగొట్టుకున్నటువంటి ఆ ప్రాంతంలో ఆ స్త్రీమూర్తులిద్దరూ కూడా సువార్తను ప్రకటించడానికి ఏమాత్రమూ వెనుతిరగలేదు. అందుకని ఒక భక్తుడు రాసినటువంటి పాట, యుద్ధ వీరులం పరిశుద్ధ వీరులం యూదా గోత్రపు సింహపు ముద్దు బిడ్డలం, క్రీస్తు వారలం పరలోకవాసులం, వధించబడిన గొర్రె పిల్ల ప్రేమదాసులం, ముందుకే సాగుదాం వెనక తట్టు తిరగము, ఈ లోకంలో ఉప్పు శిలగా మిగిలము, మెలకువగా ఉండెదం ప్రభుని ప్రార్థించెదం, పరలోకంకై మేము సిద్ధపడదము, జయము జయము హోసన్న జయము జయమని నోరారా రాజుని కీర్తించెదం, జయము జయము హోసన్న జయము జయమని మనసారా మహారాజుని సేవించెదం. ఎస్, అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీలిద్దరూ కూడా ఏ ఏమాత్రము వెనుతిరగకుండా ముందుకే సాగిపోయి వెనక తట్టు చేరకుండా వాళ్ళు ఏం చేశారంటే మెలకువగా ఉండి పరలోకంకై వాళ్ళు సిద్ధపడుతూ అనేకులను సిద్ధపాటు చేస్తూ ఆ యూదా గోత్రపు సింహపు ముద్దు బిడ్డలుగా మిగిలిపోయారండి. సో ఇలాంటి హతసాక్షులు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు, మన జీవగ్రంథంలో ఉన్నారు. ఆ గొప్ప సాక్షి సమూహంగా లో మనము చేరడానికి, మనము అట్టి పరిచర్య చేయడానికి నిరంతరము మెలకువగా ఉండి ప్రార్థించే వారముగా, సమయమనక అసమయమనక సువార్తను ప్రకటించే వారంగా ఉండాలని, ఉంటారని, నేను ఉండాలని కోరుకుంటూ దేవుడి చిన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.